హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. ప్రతి ఆడవాళ్ళ దగ్గర, ప్రతి మగవాళ్ళ దగ్గర ఒకటి ఉంటుంది. కానీ ఆడవాళ్ళతో ఉండేది చూపిస్తారు, మగవాళ్ళతో ఉండేది చూపించలేము. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఆడవాళ్ళ తావ ఒకటి ఉంటుంది, ప్రతి మగవాళ్ళ తావ ఒకటి ఉంటుంది. అది ఏంటంటే ఆడవాళ్ళతో ఉండేది చూపిస్తారు, మగవాళ్ళతో ఉండేది చూపించలేరు. ఇది ప్రశ్న. తెలిసింటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, తప్పుగా అనుకోవద్దండి. ఇది మంచి ప్రశ్న. కాకుండా మీరు ఏదేదో ఆలోచన చేసుకుంటే నేనేం చేయలేను. ఇది తప్పుది కాదు, మంచిది. ఈ ప్రశ్న సూపర్గా ఉంటుంది. ఇది మీరు మైండ్గా ఆలోచన చేసి ఏందబ్బా అని చెప్పి తెలిసింటే కామెంట్లు పెట్టండి, తెలియకుంటే ఊరికే ఉండండి, అంతేగాని తప్పుగా అనుకోవద్దండి. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలా. మరొకసారి చెప్తాను, అర్థం చేసుకోండి. మగవాళ్ళతో ఒకటి ఉంటుంది, ఆడవాళ్ళతో ఒకటి ఉంటుంది. ఆడవాళ్ళతో ఉండేది చూపిస్తారు, మగవాళ్ళతో ఉండేది చూపించలేరు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మీ KSP star Nagabhushana.